ప్రకృతి దినోత్సవ సందర్భంగా ఈరోజు పూల చెట్లు నాటడం. ప్లాస్టిక్ ఇది భూమిలో పోతే కలవదు.
ఎడనసికే.
ఫ్రెండ్స్, చెట్లు నాటడము ఎలా? రెడీమేడ్ పూల చెట్టు.
एक फोटो हेडा वसा होऊन जाते आता थंबनेल्स घालावा. हेडूक माझ्या फोनमध्ये लास्टला हेडाचो बरं. ప్రకృతి దినోత్సవం శుభాకాంక్షలు.
ఈజీ ఫ్రెండ్స్, చెట్లు నాటడము కాదు, పెంచడం కూడా. ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ కొట్టండి. ఇంకా నాలుగు చెట్లు పెట్టవచ్చు.
టోటల్ వీడియో హటో లే వీడియో లే వీడియో.
కాలే
<laughs>
ఇంకా नाही पाहिजे कोणतरी.
दोन एकला. <laughs>
ఇది ఫ్రెండ్, ఒక చెట్టు పెంచాలంటే ఎంత కష్టం ఉంటుందో చూడాలి. మళ్ళీ నెల రోజుల తర్వాత ఈ చెట్లను చూపెడతా ఫ్రెండ్స్ మీకు.
फुला झाड आहे ते आणून शिवायचं.
ఫ్రెండ్స్, మీకున్న జాగాలో కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఏం లేదు, చిన్న చెట్టుని కవర్లో పెట్టాలి, మట్టి పెట్టాలి, ఇట్లా రెడీ అవుతుంది. మళ్ళీ తెచ్చి పెట్టాలి.
ఏడుంది
ఇది Freedom oil packet friends. Freedom oil packet కూడా ఇట్లా పనికి వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక చనిపోవడం అనేది ఉండదు, డౌటే లేదు. రామ్ రామ్. झाडा रोवत आहो, फुलांचे झाड आहे. रोवत.
सुरू कर.
ఇది కూడా ఫ్రీడమ్. ఇది ఇది మల్లె పువ్వు చెట్టు ఫ్రెండ్స్.
ఈ పారిజాతకం పెద్దగా వృక్షం అవుతుంది ఫ్రెండ్స్. ఇది సూపర్ తెల్లగా పువ్వులు, సువాసన సూపర్ ఉంటుంది. దీన్ని పెంచాలి. మా ఇంటికాడ ఉండే పెద్ద చెట్టు అయితే అది వాటర్ ఎక్కువ అయి చనిపోయింది. కాబట్టి దీన్ని మళ్ళీ ఇక్కడ దీనికి జీవం పెట్టాలని. సూపర్ సువాసన ఉంటుంది ఫ్రెండ్స్. మీకు చెట్లు నచ్చితే లైక్ కొట్టండి. మీకు కూడా ప్లేస్ ఉంటే కొంచెంలో కొంచెం ఒకటి రెండు చెట్టు అన్న పెంచండి. సూపర్ హ్యాపీనెస్ ఉంటుంది ఫ్రెండ్స్ చెట్లు పెంచడంతో. ఫ్రెండ్స్, పదిహేను నిమిషాల్లో పది చెట్లు పెట్టడం జరిగింది. పెట్టడం ఈజీనే, కాకపోతే వీటిని కాపాడాలి. అట్లనే నేను ఇంతకుముందు మామిడి చెట్లు పెట్టిన ఫ్రెండ్స్, మీకు చూపెడతా మామిడి చెట్లు. ఇది మామిడి చెట్టు. ఇవాళ ప్రకృతి దినోత్సవం కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది.
కొంత హ్యాపీనెస్ అనిపిస్తుంది చెట్లు చెట్లతోటి, ఏం లేదు. తర్వాత పండ్లు కూడా కాస్తాయి, తినవచ్చు. అదేవిధంగా మంచి గాలి వస్తుంది చెట్లతోటే. తర్వాత పెద్దగా చెట్లు అయితే ఎండాకాలంలో ఆ చెట్ల కింద పశువులు కూడా సేద తీసుకోవచ్చు. ఇవి ఫ్రెండ్స్, ఇది ఇది వేరే రకము మామిడి చెట్టు కాదు, మీరే చూసి గుర్తుపట్టండి. మొత్తానికి పండునే అది కూడా. ఇది మామిడి చెట్టు. ఇది మాత్రము నారింజ చెట్టు. కొంచెం దీనికి గడ్డి కింద కొంచెం తవ్వి ఎరువు వేయాలి. ఇది ఇది మామిడి చెట్టు ఫ్రెండ్స్. ఇక దీనికి పూత వస్తుంది కానీ ఈ పూత ఉంచితే చెట్టు పెరగదు అని చెప్పిండ్రు. కాబట్టి దీనిని కట్ చేయాలి, కానీ కొద్ది రోజులు ఉండని అని. ఇది నారింజ చెట్టు. ఇంకా మీకు చూపెడతా ఫ్రెండ్స్, గమ్మత్తు. ఇది మామిడి చెట్టు. మీకు ఇంకొక చెట్టు చూడండి. చెట్టు చెట్టు పూత ఉంది, కాకపోతే పూత కట్ చేయాలి. పూత కట్ చేయకపోతే ఈ చెట్టు పెరుగుతుంది, అంతే ఉంటుంది. కాబట్టి ఒకటి ఉంచుదాము, ఒకటి మాత్రం తీద్దాం. ఇక తీసుడు కూడా ఇష్టం ఉండదు, కానీ చెట్టు పెరగాలంటే దాన్ని తీయక తప్పదు. ఇది కూడా మామిడి చెట్టు ఫ్రెండ్స్. తర్వాత మా చేనులో సీసీ కెమెరా కూడా ఉంది ఫ్రెండ్స్. అంటే ఎవరన్నా వచ్చినా కూడా మనకు తెలుస్తుంది. చేనులో ఎవరు వచ్చినా మనకు సోలార్ కెమెరా. ఇది మామిడి చెట్టు ఫ్రెండ్స్. ఇది వచ్చి ఇది వాటర్ కనెక్షన్ పైపు లైన్ మా ఇంటికాడ నుంచి పైప్ లైన్ ఇచ్చి ఉంది. ఇది ఫ్రెండ్స్, ఇది కాయ కాసింది, కాకపోతే తెంపి పడేయాలి, కానీ కొద్ది రోజులు ఉండని. ఇట్లా వాటర్ మా ఇంటికాడ నుంచి బటన్ వేస్తే ఇక్కడ వాటర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా వాటర్ పోసి పోయడము, చెట్లను రక్షించడము, టైంపాస్.
మంచి అనుభూతి కలుగుతుంది ఫ్రెండ్స్ వ్యవసాయ పనులు చేసుడుతోటి. ఇది మామిడి చెట్టు. ఇట్లా దాదాపు చెట్లు అన్నీ పెట్టి ఉన్నాయి. అయితే మధ్యలో గడ్డి బాగా ఉంది, మెయింటెనెన్స్ చేసుడు కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ తప్పదు, మెల్లగా చేయాలి. ఇది మామిడి చెట్టు. ఇట్లా టైంపాస్గా మనకు హ్యాపీనెస్ ఉంటుంది. హాలిడేస్లో వచ్చి చెట్లకు నీళ్ళు ఇచ్చుడో ఏదో ఒకటి చేస్తే టైంపాస్ టైంపాస్ అనిపిస్తుంది. మన మైండ్ కూడా మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. సో దీంట్లో మొలిసింది ఇది కూడా మనకు తినడానికి పనికి వస్తాయి. ఇవి మరాఠీలో అయితే వలస శంగ అంటారు దీన్ని. ఇక్కడ కూడా మళ్ళీ ఒక చెట్టు ఉంది. అట్లనే ఫ్రెండ్స్ చెట్లు మాత్రము నెక్స్ట్ ఇయర్ వరకు మంచిగా అవుతాయి. మంచిగా అయితే ఎవరైనా ఫ్రెండ్స్ గమ్మత్తు కోసము రావచ్చు, చూసిపోవచ్చు. తర్వాత ఇట్లా ఇది హైబ్రిడ్ చెట్టు కాబట్టి ఇక పూత వస్తుంది, కాకపోతే పూత కట్ చేయాలి. ఇది ఫ్రెండ్స్ చెట్లు మాత్రం మంచిగా ఉన్నాయి. కాకపోతే టైంపాస్ టైంపాస్గా వాటర్ ఇవ్వాలి టైం దొరికినప్పుడు. కాకపోతే ఎండాకాలం మాత్రం డే బై డే వాటర్ ఉండాలి. తర్వాత ఇట్లా హ్యాపీనెస్ కోసం ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న ఫ్రెండ్స్ ఈ చెట్లు నచ్చితే లైక్ కొట్టండి టైంపాస్గా. లైక్లతోటి ఇంకొక నలుగురు చూస్తారు. ఇది ఇది కూడా నారింజ పెద్దగా అవుతుంది, ఇది పెద్ద చెట్టు అవుతుంది, కాకపోతే పెరగాలి ఇక అది. ఇది తెలుగులో అనప గింజలు అంటారు. అట్టిగానే మొలిసింది, ఇట్లా కాస్తుంది మంచిగా. వంద రూపాయల కిలో ఉంటాయి ఇవి, ఎనభై రూపాయలు వంద రూపాయల కిలో సీజన్ అప్పుడు. కొంచెం డౌన్ అయితే మినిమం అరవై రూపాయల కిలో యాభై రూపాయల కిలో ఉంటాయి ఇవి. గింజలు మస్తు టేస్ట్ ఉంటుంది. అట్లనే ఇక్కడ కూడా నారింజ చెట్టు, దీనికి కూడా వాటర్ పోసుడు అయింది, పోయాలి మళ్ళీ.
ఇది ఫ్రెండ్స్, ఇది మాత్రము నిమ్మకాయ చెట్టు. ఇది కొంచెం డెవలప్ కాలే, దీన్ని పెంచాలి. కొంచెం చుట్టూరా బాగా కచరా ఉన్నది తీయాలి. ఇది వాటర్ పైప్ లైన్. ఇలా టైంపాస్గా పని చేసుకోవచ్చు. బోర్ కూడా కాదు, చేనుకు వస్తే గమ్మత్తు, చూసినప్పుడు గమ్మత్తు అనిపిస్తుంది. అందుకే చెట్లు పెట్టాలి. చెట్లు పెడితే భవిష్యత్తు తరాలకు కూడా మంచిదే. మనము తినకపోయినా పిల్లలు తింటారు, ఇంకా వాళ్ళ పిల్లలు తింటారు. ఇంకా ఒకటి ఏంటంటే ఇప్పుడు తొందర కాసే చెట్లు ఉన్నాయి. ఇంతకుముందులాగా బాగా రోజులు అవసరం లేదు. టూ త్రీ ఇయర్స్ వరకే చెట్టు కాస్తుంది. ఇది ఫ్రెండ్స్. ఇంకా అదే ఇవి అంతా గడ్డి తీస్తే ఇంకా మంచిగా లుక్ వస్తుంది. ఈ మాత్రం ఈ చెట్టు మీరు చెప్పండి కామెంట్ ద్వారా ఏం చెట్టు అవును. ఇంకా అలవేరా చెట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూపెట్టలేదు మీకు. ఎవరికన్నా అలవేరా చెట్లు కావాలన్నా కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. తర్వాత అది ఆ అలవేరా చెట్టు బాగా ఆయుర్వేదంలో బాగా దానికి వాల్యూ ఉన్నది. ఎవరన్నా ఆయుర్వేదానికి యూజ్ చేస్తా అంటే ఫ్రీగా చెట్టు కొమ్మ అవి ఉన్నాయి, తీసుకుపోవచ్చు. అది ముఖ్యంగా ఆయుర్వేదంలో క్యాన్సర్కు యూజ్ చేస్తారు అలవేరా. తర్వాత స్కిన్కు సంబంధించి యూజ్ చేస్తారు. ఇది ఫ్రెండ్ మామిడి చెట్టు ఇట్లా పూత వస్తున్నది ఫ్రెండ్స్. మరి ఈ వీడియో చూసినందుకు, ఇంకా ఇలాంటి వీడియోలు టైంపాస్ కోసం చేస్తున్న వీడియో ఫ్రెండ్స్. ఈరోజు ప్రకృతి దినోత్సవ సందర్భంగా ప్రకృతిని ఆస్వాదించాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో చేయడము, అక్కడ చెట్లు పెట్టడం చూసిండ్రు కదా ఇంతకుముందు. ఇంకొకసారి ఆ చెట్లు చూపెడతా ఫ్రెండ్స్.
ఇది ఫ్రెండ్స్, ప్రకృతిని మనం ఆరాధించాలి. ప్రకృతి లేకపోతే మనము ఏం చేయలేము. ఎందుకంటే ఎండ ఎండ చూస్తున్నాం, ఎంత ఎండలు ఉంటుంది, చెట్లు లేకనే కదా. చెట్లు ఏమవుతున్నాయంటే అడవులు మొత్తము స్మగ్లర్స్ తీసుకుపోయి మొత్తము నాశనం చేస్తున్నారు. ఇక ఫారెస్ట్ వాళ్ళు చూస్తున్నారు కానీ ఎంత చేసినా తర్వాత కొందరు వ్యవసాయం కోసము చెట్లు పాడు చేసి వ్యవసాయం చేస్తున్నారు. అంత కొంత కంట్రోల్ ఉన్నది. అయినప్పటికీ చెట్లు చాలా అవసరం మనిషి మనుగడకు, జీవుల మనుగడకు. కాబట్టి చెట్లు ఎంతో అవసరము. అందుకే చెట్లను ప్రేమించు, ప్రకృతిని ప్రేమించు అంటారు. ఇవి ఇంతకుముందు పెట్టిన చెట్లు ఫ్రెండ్స్. వీటికి వాటర్ ఇవ్వాలి ఇప్పుడు. ఇది ఏం లేదు ఫ్రెండ్స్, చెట్లు పెంచడం ఈజీనే, కొంచెం దాని మీద ప్రేమ ఉండాలి. చెట్ల మీద ప్రేమ ఉంటే తప్ప పెంచుడు సాధ్యమవుతుంది. ఎందుకంటే ప్రేమ లేకపోతే అవి వాటర్ లేకపోతే చనిపోతాయి. పెద్దగా అయిన తర్వాత బతుకుతాయి, కానీ పెద్దగా అయ్యే వరకు వాటిని మంచిగా ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత చెట్లు ఎంతో అవసరము. మీకు ఇంకొక ఇది నిమ్మకాయ చెట్టు, ఇది కూడా ఈ సంవత్సరం కొంచెం ఇక పెద్దగా చేయాలి దీన్ని ఫ్రెండ్స్. నిమ్మకాయ చెట్టు దీన్ని పెంచితే నిమ్మకాయలు కాస్తాయి. ఇక మీకు ఇంకా ఇక్కడ కొంచెం రెండు అలవేరా చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి అలవేరా అయితే ఇంకా బాగున్నాయి అటు ఇంకొక సైడు. ఇక్కడ జస్ట్ వీటిని కొంచెం చుట్టూరా అది తీస్తే పెద్దగా అవుతాయి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇంకా వేరే జాగాలు ఉన్నాయి. ఎవరైనా కావాలంటే అలవేరా చెట్లు మొలకలు కూడా ఉన్నాయి, తక్కువ మోతాదులో, ఎక్కువ లేవు కానీ ఒకటి రెండు తీసుకుపోవచ్చు ఎవరైనా కావాలనుకుంటే దగ్గర సరౌండింగ్లో ఉన్న వాళ్ళు. అది సంగతి ఫ్రెండ్స్. ఇంకా మరి ఈ వీడియో అందరికీ ప్రకృతి దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని వీక్షించిన పెద్దలు, ఫ్రెండ్స్కు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, కామెంట్ చేయగలరు. అదేవిధంగా ఫర్దర్ వీడియో కోసము సబ్స్క్రిప్షన్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రిప్షన్ చేస్తే నేను వీడియో చేయగానే మీకు యూట్యూబ్ నోటిఫికేషన్ వస్తుంది.
నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూడవచ్చు. ఇలానే టైంపాస్ కోసం ఫ్రెండ్స్, అంతే. యూట్యూబ్ వాళ్ళు అవకాశం కలిగించిండ్రు కాబట్టి లైవ్ కార్యక్రమము ఇట్లా మనం టైంపాస్గా చేయడానికి యూజ్ అవుతుంది. కాబట్టి ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మళ్ళీ చేద్దాం టైంపాస్గా. ఓకేనా? Okay, bye.